TELUGU BHOOMI NEWS వార్తలకి స్వాగతం. నేను ప్రియ. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో టీపీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి తన నివాసంలో కాంగ్రెస్ నాయకులు దేశిని కోటి కలిసి మాట్లాడుతూ, గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో నిరుపేదలకు కనీసం రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారాన్ని రైతులు నమ్మొద్దు అని, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా నమ్మొద్దు అని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తుంది అని, రుణమాఫీకి సంబంధించినటువంటి 2 లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా 1,99,900 రూపాయలు ఉన్నటువంటి రైతాంగానికి రుణమాఫీ జరిగింది. రైతుల కుటుంబాలకు సంబంధించి కొంత ఇబ్బంది ఉన్న వ్యవసాయ అధికారులు గ్రామాల్లోకి వచ్చి వారి వివరాలు తీసుకుని పరిష్కార మార్గాలు వెతుకుతూ ఉన్నారు. ప్రతి రైతుకి రుణమాఫీ వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నా వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం కంకణబద్ధం కట్టింది. 6 గ్యారంటీలను ఇచ్చిన పథకాలని అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని రైతులు బీఆర్ఎస్ మాటలు నమ్మొద్దు అని, అదేవిధంగా పట్టణంలో మున్సిపాలిటీ గ్రామాల్లో ప్రజల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలి అని, రానున్నటువంటి ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మండలాల్లో గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కృషి చేయాలి అని, ప్రజలకి రైతులకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అండగా ఉండాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Jammikunta municipal vice chairman Desani Swapna Koti, Jammikunta municipal కౌన్సిలర్లు శ్రీపతి నరేష్, దిడ్డి రాము, యలగందుల శ్రీహరి, జమ్మికుంట పట్టణ అధ్యక్షులు సుంకరి రమేష్, వీణవంక మండల అధ్యక్షులు సాహెబ్ హుస్సేన్, ఇల్లందకుంట మండల అధ్యక్షులు ఇంగిలే రామారావు అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి జమ్మికుంట పట్టణంలో వర్షాలు బాగా పడ్డప్పుడు లోతట్టు ప్రాంతంలో హౌసింగ్ బోర్డులో కావచ్చు, 4వ వార్డులో కావచ్చు, ఆ కింద 24వ వార్డులో కావచ్చు, చాలా కిందిలో ఉన్న ఇల్లు మొత్తం కూడా వాటర్ వస్తాయి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి రాత్రికెళ్ళి వర్షం భారీగా వస్తున్న సందర్భంలో మరి మా నరేష్ గారు, మా సిఆర్ గారు, అందరు కౌన్సిలర్లు రాత్రికెళ్ళి వార్డులలో మున్సిపల్ సిబ్బందితో కలిసి పనిచేయడం జరిగింది. మరి గౌరవనీయులు పెద్దలు పున్నం ప్రభాకర్ అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే మా పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు అధికారులు కూడా, తహసీల్దార్ గారు, కమిషనర్ గారు, అందరూ కూడా, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఎవరి దోచిన విధంగా వారు ఎక్కడ పడితే అక్కడ సహాయ చర్యలకు సిద్ధంగా ఉన్నాం. రేపు ఇంకా భారీ వర్షాలు ఎదురైతే వారికి ఫంక్షన్ హాల్తో పాటు ఉండడానికి వాళ్ళకు భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడానికి మున్సిపల్ పాలకవర్గం నిర్ణయం తీసుకుంది. మరి ఎక్కడైనా కూలిపోయిన ఇల్లున్నా, శిథిల వ్యవస్థలో ఉన్న ఇల్లున్నా, గోడలున్నా జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతే ఆ స్థానిక లీడర్లకు కావచ్చు, కమిషనర్ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి అతి భారీ వర్షాలు ఉన్న సందర్భంలో వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన సందర్భంలో రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్కడికక్కడ ఏదైనా ప్రమాదం జరిగే సందర్భం ఉన్నప్పటికీ సహాయ చర్యలకు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
కేంద్రంలో ప్రణవ్ బాబు గారితో కలిసి ఈరోజు విలేకరుల సమావేశం పెట్టేది ఉండే. అదేవిధంగా ఈ ప్రాంతంలో జరగాల్సినటువంటి ఆది శ్రీనివాస గారి పర్యటన కొన్ని ప్రైవేట్ కార్యక్రమాలకు తను హాజరు కాలేకపోయిండు, పోస్ట్పోన్ అయింది. వర్షాల వల్ల కొన్ని కార్యక్రమాలన్నీ రద్దయినాయి. అదేవిధంగా ప్రణవ్ బాబు గారు హైదరాబాద్ నుంచి రాలేకపోయినారు. కావున సపరేట్గా మేము ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి నాయకత్వాన్ని జమ్మికుంటలో ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి నిర్ణయించాం. ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి కుటుంబ సభ్యులకు, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు, 9 సంవత్సరాల పాటు పరిపాలించినన్ని రోజులు 9 సంవత్సరాలు ఇంటూ 365 రోజులు 24x7 ఏ రోజైనా గత ప్రభుత్వాల యొక్క లోపాలనే 70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి, రాష్ట్రానికి ఏం చేసిందనేటువంటి మాటలు మాట్లాడుతూ 9 సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి తన కుటుంబం, ఎమ్మెల్యేలు, మంత్రులు ధనార్జనే ధ్యేయంగా పరిపాలన కొనసాగించి చివరికి వాళ్ళు చేసినటువంటి తప్పులతో ఇవాళ జైల్లో 60 రోజుల పాటు, 50 రోజుల పాటు ఒక మహిళ లిక్కర్ కుంభకోణంలో జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ఈ టీఆర్ఎస్, బీఆర్ఎస్ చేసినటువంటి అరాచక పాలనకు వ్యతిరేకంగా గత 8 నెలల కింద జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి అధికారం రాగానే జీర్ణించుకోలేనటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా కేటీఆర్ గారు, టీఆర్ఎస్, బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోకుండా కాంగ్రెస్ పార్టీ మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఏ ఒక్క హామీ అయినా ప్రతి హామీని ప్రభుత్వం నెరవేర్చడానికి సిద్ధంగా ఉంది.
ప్రధానంగా రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. చెప్పిన ప్రకారంగానే 1,00,000 రూపాయల రుణమాఫీ చేసింది. అదేవిధంగా మరుసటి విడతగా, రెండో విడతగా 1,50,000 రూపాయల రుణమాఫీ చేసింది. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ప్రకారంగా ఆగస్టు 15వ తారీఖు రోజున 1,99,999 రూపాయలు ఉన్నటువంటి ప్రతి రైతు యొక్క రుణమాఫీ జరిగింది. అయినా టిఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ నాయకులకు కూడా.